డాక్టర్ గారు నమస్కారం అండి. డాక్టర్ గారు, ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. పెద్దవాళ్ళు మీరు, పూజ్యులు పెద్దవాళ్ళు మీరు, మా సమస్యని తీర్చాలా? ఒక ఇబ్బందిలో ఉన్నా నన్ను గట్టెక్కించాలా మీరే.
భీమయ్యా ఆగయ్యా, కూర్చో. పేషెంట్ చూస్తాను కదా, ఓపిక లేకపోతే ఎట్లా?
కూర్చోండి.
చెప్పు, ఏంటి ప్రాబ్లం?
జ్వరం, జలుబు.
ఇంకా ఇంకా ఎప్పటి నుంచి?
4 రోజులు.
4 రోజులు. ఏమన్నా తిన్నావా?
తిన్నా సార్.
ఏం తిన్నావు?
కట్ట తాగా, కట్ట తాగినా, కట్ట తాగినా.
ఓకే, ట్యాబ్లెట్ ఇస్తా, 2 రోజులు వేసుకో.
అయ్యండి.
ఏది చలికాలం వాతావరణం బాగలే, జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా?
తక్కువ అయితే మళ్ళీ వస్తా.
వస్తున్నా డాక్టర్ గారు,
చేస్తున్నది కూర్చో.
ఇబ్బందిలో ఉన్న డాక్టర్ గారు, ఎట్లయినా మీరు నన్ను గట్టెక్కించాలి డాక్టర్ గారు.
ఏంటి ప్రాబ్లం ఏంటి? ఏమన్నా జలుబా, దగ్గ, జ్వరమా?
పిల్లలు ఫీజు అవన్నీ ఏం లేవు, పిల్లలకి ఫీజు కట్టాలా?
ఎందుకంటే నేనేం చేస్తా?
అప్పు కోసం వచ్చి నన్ను గట్టెక్కిస్తారని వచ్చిన పరిస్థితులు బాగలేదు, దారుణంగా ఉన్నాయి. చిట్టి వేసిన, చిట్టి వేస్తే డబ్బులు 3 రోజుల్లో మనకి చిట్టి డబ్బులు వస్తాయి.
ఏంటి అంకన్న గారు, భీమయ్య గారి పరిస్థితి చూస్తే ఇలా ఉంది.
చదువులు అంటున్నారు కానీ డాక్టర్ గారు, మీకు చదువు అంటే బాగా ఇష్టం. చదువు కూడా చదువు, పిల్లలకు చదువు కోసం అని చెప్తాను. కొద్ది ఆపదలో ఉంది, ఆదుకోండి.
మీరు కూడా చెప్పారు చదువు అంటే నాకు అభిమానమే, పిల్లలంటే నాకు చాలా సంతోషం. ఆ భీమయ్యకి మీరు చెప్పినట్టుగానే 50,000 ఇస్తున్నా. వారే 50,000 చెక్ ఇస్తున్నా, చెక్ తీసుకో.
ఓకే
నీ పేరు మీద రాస్తున్నా భీమయ్య,
నన్ను సరే సార్, సరే. మీరు నన్ను గట్టెక్కించిన వాళ్ళు అవుతారు సార్, నన్ను ఆదుకున్న వాళ్ళు అవుతారు సార్, ఆదుకున్న వాళ్ళు.
ఓకేనా?
ఓకే సార్, పోయేస్తా సార్ నేను.
జాగ్రత్త, మంచి ఫీజు కట్టు. పిల్లలు బాగా చదివి, పిల్లలు బాగా చదివి
అదే వాళ్ళు డాక్టర్లు కావాలని నా కోరిక సార్, ఇచ్చేస్తే అయిపోద్ది సార్.
అంటే నాకే ఎసరు పెట్టాలని చూస్తున్నావా నువ్వు?
లేదు సార్.
ఏ భీమయ్య, డబ్బులే 3 రోజులు అన్నావు, 3 వారాలు అయింది.
చిట్టి డబ్బులు రావాలి సార్, నా చిట్టి డబ్బుల కోసం పోతున్నా. చిట్టి ఇది ఇప్పుడు నేను వెళ్తున్నా చిట్టి కోసం.
చిట్టి డబ్బులు గిట్టి డబ్బులు నాకు సంబంధం లేదు. నువ్వు రేపు సాయంత్రం కానీ డబ్బులు అయిపోతావు, నీ ఇజ్జత్ ఇంటికి వచ్చి
నా చిట్టి వస్తే వచ్చినాక ఇచ్చేస్తా నేను. ఇప్పుడే వెళ్ళిపోతాను. డబ్బులు తెచ్చినా ఈ 50,000 50,000 తెచ్చుకొచ్చి బెట్టింగ్లో పెట్టినా ఈ 50 పోయినాయి, 1,00,000 పోయినాయి. ఇది ఏడగలిసినా డబ్బులు అడుగుతాడు, 50,000 50,000 అని అడుగుతాడు, నా పరువు తీస్తాడు. వీడికి ఏదన్నా అయ్యి గుద్దితే నా కాడికి రాడు, నన్ను డబ్బులు అడగడిగా, నా పీడ పోద్ది.
నా పరిస్థితి ఏంటి? వైద్యం ఉచితమే, సేవా కార్యక్రమాలు ఉచితంగా చేస్తున్నాను, ఇచ్చేవారికి అప్పులు ఇస్తున్నాను. ఈ సమాజం నాకు చాలా బుద్ధి చెప్పింది. ఈ సమాజాన్ని బట్టి నేను మారాలి.
చూసారా ఫ్రెండ్స్, సమాజంలో ఎటువంటి మనుషులు ఉన్నారో. సాయం చేసే చెయ్యినే ఇరిచేయాలని చూస్తారు. నేను అందరిని అంటలేదు, కొందరు తెలుసుకొని తిరగాలని ఈ వీడియో తీశాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్.